ఉన్నత చదువులు కావాలి, ఏమైనా గవర్నమెంట్ ఉద్యోగాలు కావాలని లక్షల రూపాయలు వెచ్చించి క్రైస్తవ కుటుంబాల్లో కూడా చదివిస్తూ ఉంటారు. మరి నీకు బాధ్యత భారం కాదా? అంటే నువ్వు దేవుని మాటను పక్కన పెట్టావు కనుక ఇక కారణాలు చెప్పడం ప్రారంభిస్తావు. ఏమంటే రాలేమండి, కుదరటం లేదండి, ఏమండి ఆర్థిక ఇబ్బందులు మా కుటుంబాలు ఎక్కువైపోతున్నాయండి, ఇన్ని కారణాలు చెప్తుంటారండి. ఇక నువ్వు దేవునితో ఏ నడుస్తావు? ఏ నడవగలవు దేవునితో? దేవునితో ప్రతినిత్యము నీవు నడవాలి అంటే దేవుని ఆలోచనలతో నీ ఆలోచనలు కలిసిపోవాలి. అలా కలిసిపోయినప్పుడు ఖచ్చితంగా నువ్వు దేవునితో నీకున్నటువంటి జీవితకాలం ముగింపు వరకు ఆయనకు నమ్మకంగా బ్రతుకుతూ నువ్వు నడవగలవు. మధ్యలో ఎక్కడ ఏ కారణం చెప్పవు, ఆగిపోలేవు. ఆయనతో బంధాన్ని నువ్వు కలిగుంటే, ఆ బంధం విలువ నీకు తెలుసుంటే దేవునిని ఎక్కడ మనం విడిచిపెట్టాలనిపించదండి. ఆయనతో కొనసాగాలి, ఆయనతో వెళ్ళాలి, ఆయన చెప్పిన మాటల ప్రకారం బ్రతకాలనిపిస్తూ ఉంటుంది. అలా బ్రతుకుతూ ఉంటాం వాక్యం అర్థమైనప్పుడు. అర్థం కాకపోతే ఎన్నో కారణాలు.